సిపిఐ జాతీయ నాయకుడు నారాయణ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలపై విమర్శలు కురిపించారు. అంతర్జాతీయ రాజకీయాల్లో అమెరికా పెత్తనాన్ని ప్రశ్నించిన ఆయన వెనిజులా అధ్యక్షుడి పట్ల ట్రంప్ వ్యవహరిస్తున్న తీరును ప్రధాని మోదీ ఖండించాలని డిమాండ్ చేశారు. మోదీ గద్దెపై ఉండటానికి chandrababu, నితీష్ కుమార్లే కారణమని, ఆ బాధ్యతనైనా chandrababu నోరు మెదపాలని హితవు పలికారు.
వెనిజులాలో ఎలక్ట్ అయినటువంటి ప్రెసిడెంట్ భార్యని నేను రాత్రి రాత్రే తీసుకెళ్ళిపోయారు. బహుశా ప్రపంచంలో వింతైన అరుదైన ఘటన ఏంటంటే, ఒక దేశం అధ్యక్ష భార్యని వాళ్ళ భార్యని తీసుకెళ్ళిపోవడం ఫస్ట్ టైం. వాళ్ళు పోయి దాడి చేసి చంపేసి సద్దాం హుసేన్ చంపేశారు, అది వేరు. ఫ్రాక్షన్స్ ఎట్లయితే కిడ్నాప్ చేస్తారో అది చేస్తున్నారు. దీన్ని ఎవరు అందరూ ముక్తకంఠంగా ఖండించాలి. దాన్ని ఎన్నికైన ప్రభుత్వానికి రక్షణ లేకుండా పోతే ఆ దేశంలో ఉన్న ప్రజలు తిరుగుబాటు చేసి ఓడిస్తే మనకి అభ్యంతరం. ఇప్పుడు నేపాల్లో అది చేశారు, శ్రీలంకలో అట్లా ఉద్యమం చేశారు, బంగ్లాదేశ్లో అట్లాంటి ఉద్యమం చేశారు. ఆ ప్రజానాయకులు తిరుగుబాటు చేసి ప్రభుత్వాలు పడగొట్టడం పర్లేదు, కానీ ఏదో 2000 కిలోమీటర్లకు అవతల ఉన్నటువంటి అమెరికా అదే కిడ్నాప్ తీసుకోవడం అంటే ఆయన ఏమంటాడు, మీరు మాదక ద్రవ్యాలు అమ్ముతున్నారు, అది వెనుజులా నుంచి వస్తూ ఉంది అని చెప్తున్నాడు. ఆయన ఎప్పుడు కానీ కుక్కను చంపదలుచుకుంటే పిచ్చి కుక్కను చేసి అమ్ముతాడు. సద్దాం హుసేన్ ఏమన్నాడు, నా అణ్వాయుధాలు తయారు చేస్తాను అన్నాడు. ఏమని చెప్పినా ఒప్పుకోలే, దాడి చేశాడు, ఆయన చంపేశారు, మీరు హ్యాండ్ ఓవర్ అయింది గవర్నమెంట్. ఇప్పుడు దాకా తేలేదుగా, అణ్వాయుధాలు తయారు చేసే అణ్వాయుధాలు చెప్పలేకపోయారుగా.